రెండు బిజినెస్ ఐడియాలు మొత్తం. ఈ రెండు బిజినెస్ ఐడియాలు కూడా చూడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఒక సూపర్ బిజినెస్ ఐడియా ఇది. ఇది ఏంటి అంటే డ్రై కివీ ఫ్రూట్స్. మీకు కివీ ఫ్రూట్ ఉంటుంది కదా, అది డ్రై చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీని రేటు చూసుకుంటే మీకు కేజీ పన్నెండు వందల నుంచి పదహారు వందలు ఉంది, అంటే డ్రై కివీ ఫ్రూట్. అదే మీకు నార్మల్గా కివీ ఫ్రూట్ వచ్చి అంటే ఫ్రెష్ కివీ కివీ ఉంటుంది కదా, అవి వచ్చి ఒక కేజీ వన్ సెవెంటీ రూపీస్ అలా ఉందన్నమాట. అంటే నూట యాభై కూడా ఉంది, నూట యాభై, నూట డెబ్బై, నూట తొంభై అలా ఉంది. సో మనం పెద్ద మొత్తంలో ఆ ఫ్రెష్గా ఉండే కివీ ఫ్రూట్స్ తెచ్చుకొని ఈ విధంగా కట్ చేసి నీడలో డ్రై చేస్తారు. ఇది ఎండలో పెట్టరు, నీడలో డ్రై చేస్తారు. ఇది ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ. మనకి ఎలా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తింటే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో సేమ్ అలా అనమాట. కాబట్టే ఇది అంత కాస్ట్. సో మనం ఈ విధంగా నీడలో డ్రై చేసి ప్యాక్ చేసి బ్రాండింగ్ చేస్తే, అంటే ఫుడ్ లైసెన్స్, జిఎస్టీ ఇవి తీసుకొని బ్రాండింగ్ చేస్తే అసలు మంచి ప్రాఫిట్. అంటే మీకు బ్రాండింగ్తో పాటు ఆ ఫుడ్ లైసెన్స్ అవన్నీ ఉంటే మీరు సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, అక్కడ కానీ ఆన్లైన్లో కానీ, సో ఇండియా మొత్తం కూడా మీరు ఇది సేల్ చేయొచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. పోటీ చాలా తక్కువ. ఇది చాలా మందికి తెలియదు. అంటే ఈ విధంగా డ్రై చేసి సేల్ చేయొచ్చు, ఇంత రేటు ఉందని మీలో కూడా మీలో కూడా ఒక పది శాతం మందికి తెలిసి ఉండొచ్చు, కానీ తొంభై శాతం మందికి అవగాహన ఉండి ఉండకపోవచ్చు. కాబట్టి నార్మల్గా కివీ ఫ్రూట్స్ మనం చూ చూస్తూ ఉంటాం, ఈ తోపుడు బండ్ల మీద అమ్ముతారు కివీ ఫ్రూట్. కానీ తోపుడు బండ్ల మీద అమ్మినా కూడా వాళ్ళకు కూడా తెలియదు అనమాట. అంటే దీన్ని కట్ చేసి డ్రై చేసి అమ్మినప్పుడు దీని కాస్ట్ అనేది పెరుగుద్ది అనేది వాళ్ళకు కూడా తెలియదు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నార్మల్ ఒక ద్రాక్ష ఉందనుకోండి, ఆ ద్రాక్ష కేజీ ఎంత మీరు నాసిక్లో తీసుకునేటప్పుడు కేజీ ముప్పై ఐదు నలభై రూపాయలకు కూడా దొరుకుతుంది ఒక కేజీ. అదే మీరు దాన్ని డ్రై చేస్తే ఇక్కడ ఎండు ద్రాక్ష అనేటప్పటికి రేట్ పెరుగు అంటే పెరుగుద్ది. అంటే మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఎండితే వెయిట్ అనేది తగ్గుద్ది కదా అని. అవును ఫ్రెండ్స్, ఎండితే వెయిట్ అనేది తగ్గుద్ది కాబట్టే, కాకపోతే కాస్ట్ విపరీతంగా పెరుగుతుంది కదా. మీకు కేజీ పన్నెండు వందలు పదమూడు వందలు అంటే చూడండి, మీరు కొన్న దానికన్నా కూడా పది రెట్లు ఎక్కువ అవుతుంది. వెయిట్ ఎంతవరకు తగ్గుద్ది? కొంతవరకే తగ్గుద్ది, కానీ ఇది రేట్ వరకు చాలా పెరుగుతుంది కదా. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది ప్రాఫిటబుల్ బిజినెస్. నెక్స్ట్ దీనికి పెట్టుబడి పెద్దగా అవసరం లేదు. ఫస్ట్ కొద్దిగా చేసి మనం ఫుడ్ లైసెన్స్ జిఎస్టీ తీసుకొని ఫస్ట్ కొద్దిగా చేసి మార్కెట్లో మూవ్ అంటే మూవ్ అవుతుందంటే మీకు ఇంకా అమెజాన్, ఫ్లిప్కార్ట్, బిగ్ బాస్కెట్ ఇలా కూడా ఈ ఈ కామర్స్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, అటువంటి దాంట్లో కూడా మీరు ఆ ప్లాట్ఫామ్లో నుంచి కూడా సేల్ చేయొచ్చు అనమాట. అవన్నీ సేల్ చేయాలంటే మీరు ఫుడ్ లైసెన్స్ జిఎస్టీ ఉండాలి. అలా మెల్లగా మూవ్ అవుతూ ఉంది అనగా అప్పుడు మీరు మీ బిజినెస్ని అంటే మెల్లగా పెట్టుబడిని పెంచుకోవచ్చు. సో తక్కువ పెట్టుబడితో ఫస్ట్ స్టార్ట్ చేసి బిజినెస్ పెరిగిన తర్వాత మళ్ళీ ఎక్కువ పెట్టుబడితో పెద్ద మొత్తంలో తెచ్చి దీన్ని డ్రై చేసుకోవచ్చు. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లోనే చాలా మంది సప్లయర్స్ ఉన్నారు, ఫ్రెష్ కివీ ఫ్రూట్ పెద్ద మొత్తంలో తీసుకు అంటే సప్లై ఇచ్చేవాళ్ళు. డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసి వాళ్ళ దగ్గర కొనుగోలు చేయొచ్చు.
ఇప్పుడు అతి తక్కువ పెట్టుబడితో రెండో బిజినెస్ ఐడియా అయితే చూడబోతున్నాము.
ఫ్రెండ్స్, ఇది సోప్ డిస్పెన్సింగ్ బ్రష్, కేవలం ఇరవై రూపాయలకి దొరుకుతుంది. చూడండి, పైన లిక్విడ్ సోప్ వేసుకొని లిక్విడ్ మనం ఇంట్లో కంచాలు కావచ్చు, ఎటువంటి స్టీల్ సామాన్లైనా కిచెన్లో ఉంటుంది కదా, ఏ ఐటెం అంటే నార్మల్ ప్లేట్స్ కావచ్చు, ఏదైనా మనం చేయి పెట్టకుండా ఈ బ్రష్తో కడగొచ్చు. ఆ సబ్బు కూడా అంటే మనం సబీనా ఇటువంటి ఏదైనా సరే మనం చేత్తో టచ్ చేయకుండా ఈ విధంగా మనం దాంట్లో ఆ లిక్విడ్ సోప్ అనేది వేసి మనం కడగొచ్చు, మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇది ఇంట్లో లేడీస్ చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ప్రతి ఐటమ్స్కి మనం చేయి పెట్టి రుద్దాల్సిన అవసరం ఉండదన్నమాట. చిన్న బ్రష్ తీసుకొని ఈ విధంగా మనం చేతికి ఏది కూడా అంటుకోకుండా క్లీన్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు బిజినెస్ విషయానికి వద్దాం. చూడండి, మనకి కేవలం ఇరవై రూపాయలకి దొరుకుతుంది. అంటే మనం రెండు వంద రూపాయలని అమ్మొచ్చు. లోకల్గా మీ షాప్స్లో అంటే మీ దగ్గరలో ఎక్కడైతే ఇటువంటి కిచెన్ అంటే మీకు క్లీనింగ్ ఐటమ్స్ అమ్ముతున్నారో అక్కడ వెళ్ళి అడగండి, ఇటువంటిది ఎవరైనా అమ్ముతున్నారేమో అని. సామాన్యంగా ఉండదు. చూడండి, అట్ట బాక్స్లో ఈ విధంగా మనము ఒక వంద వంద పీసులు లేకపోతే రెండు వందలు రెండు వందల పీసులు అలా మొత్తం ఒక ఐదు వందల పీసులు మనం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఐదు వందల పీసులు అంటే మొత్తం ఇరవై రూపాయలు చొప్పున ఎంత అవుతుంది? పది ఐదు వందలు ఐదు వేలు అంటే పదివేల రూపాయలు. పదివేల రూపాయలకి సరుకు ఫుల్గా వస్తుంది అనమాట. కరెక్టా కదా? కానీ మీరు ఇక్కడ అమ్మేటప్పుడు ఎంతకు అమ్ముతున్నారు? రెండు వంద రూపాయలను అమ్ముతున్నారు. అంటే మీకు రెండు పీసులు అమ్మితే మీకు వచ్చే మిగులు వచ్చి అరవై రూపాయలు. ఎందుకంటే ఒక పీస్ ఇరవై, రెండు పీసులు నలభై, అంటే అసలు ధర నలభై రూపాయలు, అమ్మితే వచ్చేది మిగిలేది అరవై రూపాయలు అనమాట. రెండు పీసుల మీద మనకి అరవై రూపాయలు మిగిలితే మీరు ఒక ఐదు వందల పీసులు తెచ్చారనుకోండి, అంటే రెండు వందల యాభై ఇంటూ అరవై వేసుకోండి, ఓకేనా? మీకు ఈజీగా ప్రాఫిట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అంటే మొత్తం కలిపితే మీకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఆ ఇరవై ఐదు వేలల్లో మీ పెట్టుబడి అనేది పదివేలు, పదిహేను వేల రూపాయలు ప్రాఫిట్ అనమాట, ఓకేనా? సో పదివేలకి పదిహేను వేలు అంటే చూడండి, నెక్స్ట్ ఇది ఖచ్చితంగా తీసుకుంటారనమాట. మీరు మంచి మార్కెట్ ఏరియాలో పెద్ద మొత్తంలో మీరు ఒక టేబుల్ వేసి ఆ టేబుల్ మీద ఇది వేస్తే ఆటోమేటిక్ ఎక్కువ మొత్తంలో తీసుకుంటారు చూసిన జనాలు మొత్తం కూడా. ఎందుకంటే ఇది లోకల్గా అయితే దొరకదనమాట. ఒకవేళ దొరికినా ఎక్కడో ఒక షాప్స్లో ఉంటాయి, అది ఎక్కడ అమ్ముతారో కూడా ఐడియా ఉండదు. ఇటువంటిది డైరెక్ట్గా వందకు రెండు అని అమ్మారనుకోండి, ఒక చిన్న ఫ్లెక్స్ టైప్లో వేసి ఆటోమేటిక్ తీసుకుంటారు, లాస్ అనేది రాదు, ఓకేనా? ఎందుకంటే ఇంకోటి మనకి తక్కువ ధరకే దొరుకుతుంది ఇది. నెక్స్ట్ ఈ మీరు కావాలంటే దీంతో పాటు లిక్విడ్ సోప్ కూడా అమ్మొచ్చు, అది మీ ఇష్టం. చిన్న చిన్న ప్యాకెట్స్ మీరు లీటర్లలో మీకు క్యాన్లో దొరుకుతుంది అనమాట. అటువంటి క్యాన్లో తెచ్చి మీరు చిన్న చిన్న ప్యాకెట్స్ మీరు సీలింగ్ మిషన్ ఒక పదిహేను వందల్లో మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. లేకపోతే సిటీలో కూడా మీకు హోటల్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం అమ్ముతారు, అక్కడ దొరుకుతాయి. పదిహేను వందలే అనమాట సీలింగ్ మిషన్. ఆ సీలింగ్ మిషన్ పెట్టుకొని మీరు నార్మల్ ప్లాస్టిక్ కవర్ మందంగా ఉంటుంది, దాంట్లో వేసుకొని మీరు లిక్విడ్ ఒక హండ్రెడ్ ఎంఎల్, ఫిఫ్టీ ఎంఎల్ అలా, లేకపోతే one fifty M L, two hundred M L మీ ఇష్టం, అన్ని రేట్లలోనూ సీల్ చేసి దాంతోపాటు ఇవి లిక్విడ్ సోప్ కూడా అమ్మొచ్చు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తే చాలా తక్కువ రేట్తో అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు ఒక బిజినెస్ అయితే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు, ఫెయిలియర్ అవ్వని బిజినెస్. నెక్స్ట్ లోకల్గా ఇవి దొరికే అవకాశాలు చాలా తక్కువ.
ఒకవేళ లోకల్గా దొరికినప్పుడు కావాలంటే మనకి పోటీ ఉండొచ్చు, కానీ లోకల్గా ఇది ఎక్కడ దొరుకుద్దో మీరు ఎందుకు లోకల్ షాప్స్లో వెళ్ళి అడగండి, ఇలా సోప్ డిస్పెన్సర్ బ్రష్ ఉందా అని మీరు ఒక్కసారి అడగండి. లోకల్గా ఏం చెప్తున్నారో వినండి. ముందు చాలామందికి ఇది అవగాహన ఉండదు, మళ్ళీ చెప్తున్నా, చూసుంటారు కాకపోతే ఇవి అవగాహన ఉండదు అనమాట చాలా షాప్స్కి, చిన్న చిన్న షాప్స్కి. కాబట్టి నెక్స్ట్ ఇది మీరు మార్కెట్ చేసేది పట్టణ ప్రాంతంలోనే, అర్బన్ ఏరియాలలో మీరు మార్కెట్ చేయండి, మంచి మార్కెట్ ఏరియాల్లో. ప్రతిసారి నేను ఎందుకు మంచి మార్కెట్ ఏరియా, అర్బన్ ప్రాంతాలు, సిటీ ఎందుకు చెప్తానంటే ఎక్కువ జనాభా రావాలి అనమాట, జనరద్దీ ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్న చోటే ఇటువంటి వ్యాపారాలు మొత్తం చాలా బాగా ఉంటుంది. మీరు ఒక చిన్న విలేజ్లో ఫ్రూట్ బిజినెస్ చేయడానికి, పళ్ళ వ్యాపారం చేయడానికి పెద్ద సిటీలో ఒకే ఒక రకం పళ్ళు, అది ఏదో యాపిలో లేకపోతే దానిమ్మ ఇటువంటి పెట్టి అమ్మడానికి చాలా డిఫరెంట్ ఉంది. చిన్న విలేజ్లో మీరు అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టినా కూడా పెద్దగా ప్రాఫిట్ అనేది ఉండదు, చాలా తక్కువ ఉంటుంది. అదే మీరు ఒక పెద్ద సిటీలో ఏదో ఒకే రకం యాపిల్ అంటే యాపిల్, దానిమ్మ అంటే దానిమ్మ అటువంటి చేసేటప్పుడు విపరీతమైన ప్రాఫిట్ ఉంటాయి. Per day three thousand to five thousand, six thousand, seven thousand కూడా ఉంటుంది హైదరాబాద్ లాంటి నగరాల్లో పెర్ డే అన్నమాట. ఓకేనా? మీరు ఊహించుకుంటారు ఏ రోడ్డు మీద అమ్ముతున్నాడో వాడికి నాలుగైదు వందలు మిగులుతుందని, కాదు, చాలా పెద్ద మొత్తంలో. దీనిపైన పెద్ద మొత్తంలో రీసెర్చ్ చేశాను నేను, రీసెర్చ్ చేసి చెప్తున్నా మీకు. కనుక ఏదైనా మీరు సిటీలో ఎంచుకోండి. సిటీలో ఎంచుకుంటే అసలు ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది ఇటువంటి బిజినెస్. ఎక్కడ తీసుకోవాలి ఇటువంటిది నేను ఆల్రెడీ చెప్పాను కదా, న్యూఢిల్లీ, న్యూఢిల్లీలోని సదర్ బజార్ ఈ ప్రాంతంలో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట, రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా. సో ఈ ప్రాంతానికి మీరు వెళ్ళాల్సిందే. పోను రాను మీ ఖర్చులకి అయ్యేది ఎంత అవుతుందంటే ఒక ఆరు వేల రూపాయలు పక్కన పెట్టండి, కేవలం ఒక ఆరు వేలు. సరుకు ఒక ముప్పై నలభై వేలకు తీసుకోండి ఒకేసారి వెళ్ళి. సో ముప్పై నలభై వేలకి సరుకు తీసుకునేటప్పుడు పోను రాను మనకి టికెట్ పన్నెండు వందలు పదిహేను వందలలోనే అయిపోతుంది అనమాట టికెట్. బిఫోర్ మీరు బుక్ చేసుకుంటే ఏపీ తెలంగాణ ఎక్కడి నుంచైనా పదిహేను పదహారు వందల్లో మనం బిఫోర్ బుక్ చేసుకుంటే న్యూఢిల్లీ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ రావడానికి ఒక మొత్తం మూడు వేలు మూడు వేల ఐదు వందలు అవుతుంది టికెట్ ఖర్చులు, అంతే అనమాట. అక్కడ స్టే చేయడానికి ఒక పదిహేను వందలు, ఐదు ఆరు వేలలో మీరు వెళ్ళి వచ్చేయచ్చు.